ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం. క్రిస్మస్ పండుగ సందర్భంగా యేసుక్రీస్తు జన్మదిన వేడుకలను ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్ల మంది ఘనంగా జరుపుకున్నారు. విశ్వవ్యాప్తంగా చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలతో క్రిస్మస్ పర్వదిన సంబరాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జెరూసలేం నుంచి బెత్లెహాంకు కేథలిక్ మతగురువు కార్డినల్ పెయిర్ బటిస్టా వందలాది మంది క్రైస్తవులతో ర్యాలీగా వచ్చి బెత్లెహాంలో క్రిస్మస్ వేడుకలను అధికారికంగా ప్రారంభించారు. దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో క్రైస్తవులు బెత్లెహాంలోని ప్రఖ్యాత మ్యాంగర్ కూడలికి చేరుకుని వేడుకను ఆనందోత్సాహాల నడుమ జరుపుకున్నారు. నూతన పోప్గా బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా పోప్ లియో 14 వాటికన్ సిటీలోని ప్రఖ్యాత సెయింట్ పీటర్స్ బాసిలికా చర్చిలో బుధవారం అర్ధరాత్రి ప్రత్యేక వేడుకను నిర్వహించారు. మానవాళిని రక్షించేందుకు బాలయేసు జన్మించిన వృత్తాంతాన్ని చర్చకొచ్చిన విశ్వాసులకు ఈ సందర్భంగా పోప్ వివరించారు. ప్రస్తుతం ప్రపంచంలోని అనేక చోట్ల నెలకొన్న ఘర్షణలకు ముగింపునివ్వాలని, ఆయా ప్రాంతాల్లో శాంతిని నెలకొల్పేందుకు ఇరు వర్గాలు పరస్పరం నేరుగా చర్చలు జరపాలని సూచించారు. అమెరికాలోని New York, Florida, Australia, Kenya ఇలా అనేక చోట్ల జరిగిన క్రిస్మస్ వేడుకలు ఆకట్టుకున్నాయి. భారత్ పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో ఆందోళనకరమైన వాతావరణం కొనసాగుతోంది. గత వారంలో చోటు చేసుకున్న దీపు చంద్రదాస్, ఉస్మాన్ హాదీ మరణాలు ఆ దేశంలో ఆందోళనలను మరింత తీవ్రతరం చేశాయి. ఇవి ఆ దేశంలో మైనార్టీలపై దాడులకు దారితీశాయి. బంగ్లాదేశ్లో మారుతున్న పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నామని, మైనార్టీలపై జరుగుతున్న దాడులపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశామని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. దీపు చంద్రహాస్ హత్యకు నిరసనగా ఢిల్లీలోని బంగ్లాదేశ్ హైకమిషన్ వెలుపల జరిగిన నిరసనలపై ఆ దేశంలో జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని భారత విదేశాంగ శాఖ ఖండించింది. బంగ్లాదేశ్లో మీడియా చేస్తున్న ఈ తప్పుడు ప్రచారం తమ దృష్టికి వచ్చినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. వియన్నా ఒప్పందం ప్రకారం తమ భూభాగంలోని విదేశీ మిషన్లు, పోస్టులకు రక్షణ కల్పించేందుకు భారత్ కట్టుబడి ఉందని రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. దీపు చంద్రహాస్ హత్యకు బాధ్యులైన వారిని చట్టం ముందు నిలబెట్టాలని బంగ్లా ప్రభుత్వాన్ని కోరినట్లు తెలిపారు. అదేవిధంగా బంగ్లాదేశ్లో ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని భారత్ కోరుకుంటోందని తెలిపారు.
Our point on Bangladesh has been very clear and consistent all throughout. India stands for strengthening our ties with the people of Bangladesh. We favor peace and stability in Bangladesh. And we also, our point of view on elections, you are aware, we stand for free, fair, inclusive and participatory elections in Bangladesh, which is to be held in a peaceful atmosphere. So that is where we are.
ఇక బంగ్లాదేశ్లో భారత్ వ్యతిరేక నిరసనల పట్ల ఆ దేశ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ హింసాకాండ బంగ్లాదేశ్ను అంతర్గతంగా దెబ్బతీస్తుందని, పొరుగు దేశాలతో సంబంధాలను అస్థిరపరుస్తుందని మహ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వాన్ని ఆమె హెచ్చరించారు. బంగ్లాదేశ్లో హింసను అరికట్టడంలో మహ్మద్ యూనస్ ప్రభుత్వం విఫలమైందని, బంగ్లాదేశ్ భవిష్యత్పై ఇది తీవ్ర ప్రభావం చూపుతుందని హెచ్చరించారు. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ BNP అధ్యక్షురాలైన ఖలీదా జియా కుమారుడైన తారిక్ రెహమాన్ 17 ఏళ్ల తర్వాత తొలిసారిగా స్వదేశానికి చేరుకున్నారు. బంగ్లాదేశ్ చేరుకున్న తారిక్ రెహమాన్ తమ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, దేశ ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. పార్టీలు, మతాల విభేదాలకు అతీతంగా బంగ్లాదేశ్ వికాసానికి కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్ను సురక్షిత దేశంగా మార్చుకుందామన్నారు. స్వేచ్ఛాయుత ప్రజాస్వామిక దేశంగా బంగ్లాదేశ్ను తీర్చిదిద్దుదామని తారిక్ రెహమాన్ పేర్కొన్నారు. బంగ్లాదేశ్ ముస్లింలతో పాటు హిందువులు, సిక్కులు, క్రైస్తవులందరిది అని, మత విద్వేషానికి బంగ్లాదేశ్లో చోటు లేదని చెప్పారు. కుల, మతాలు, వర్గాలకు అతీతంగా ప్రజలంతా జీవించే సురక్షిత బంగ్లాదేశే తన లక్ష్యమని, ఇందుకోసం తన దగ్గర ఒక సమగ్రమైన ప్రణాళిక ఉందని ఆయన వెల్లడించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ దేశ నౌకాదళాన్ని బలోపేతం చేస్తున్నామని చెప్పారు. ట్రంప్ శ్రేణికి చెందిన భారీ యుద్ధ నౌకలను నిర్మించనున్నట్లు ట్రంప్ సోమవారం ప్రకటించారు. ఫ్లోరిడాలో విదేశాంగ మంత్రి మార్క్ రూబియో, రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్సెత్లతో కలిసి మాట్లాడిన ట్రంప్ అమెరికా నౌకాదళానికి ప్రత్యేకంగా గోల్డెన్ ఫ్లీట్ను రూపొందిస్తున్నామని వెల్లడించారు. ఈ క్రమంలో 2 కొత్త యుద్ధ నౌకల నిర్మాణానికి ఇప్పటికే అనుమతి ఇచ్చినట్లు చెప్పారు. భవిష్యత్తులో అమెరికా నౌకాదళాన్ని మొత్తం 20 నుంచి 25 యుద్ధ నౌకలకు విస్తరించాలన్నది తమ లక్ష్యమని చెప్పారు. ఈ నౌకలు ప్రస్తుతం సేవలందిస్తున్న అన్ని యుద్ధ నౌకల కంటే ఎంతో భారీగా ఉండటమే కాకుండా సుమారు 100 రెట్లు ఎక్కువ శక్తిని కలిగి ఉంటాయని ట్రంప్ స్పష్టం చేశారు.
Battleships are the largest, sturdiest, and most heavily armed vessel built specifically for naval combat. While America has built many new warships over the years, they've tended to be smaller and much smaller, not conducive to where we are and where we're going, and peace through strength. These cutting-edge vessels will be some of the most lethal surface warfare ships. They will be actually the most ever built other than our submarines. We have submarines which will have, in many ways, even more.
నైజీరియాలోని ఐసిస్ ఉగ్రస్థావరాలపై బుధవారం రాత్రి అమెరికా వైమానిక దాడులు చేసింది. వాయువ్య నైజీరియాలోని క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని సాగిస్తున్న దాడులకు ప్రతీకారంగానే ఈ మెరుపు దాడులు నిర్వహించినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఐసిస్కు ట్రంప్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. తాను గతంలోనే హెచ్చరించానని, క్రైస్తవులపై దాడులు ఆపకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పినట్లు గుర్తు చేశారు. తన ఆదేశాలతోనే అమెరికా సైన్యం అత్యంత సమర్థవంతంగా, ఖచ్చితత్వంతో ఈ దాడులను నిర్వహించిందని, పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులు హతమయ్యారని ట్రంప్ పేర్కొన్నారు. ఇక H-1B వీసాల జారీకి అమెరికా కీలక మార్పులు చేసింది. ప్రస్తుతం విదేశీ సాంకేతిక నిపుణులందరికీ సమాన అవకాశాలిచ్చే లాటరీ పద్ధతిని పూర్తిగా రద్దు చేసింది. మొత్తం 85,000 H-1B వీసాల జారీకి గతంలో 4 కేటగిరీల్లో లాటరీ తీసే పద్ధతి ఉండేది. H-1B కోసం ప్రస్తుతమున్న లాటరీ విధానాన్ని department of homeland security DHS రద్దు చేసింది. బదులుగా వెయిటేజ్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది. తద్వారా ఉన్నత ఉద్యోగాలు, అధిక శ్రేణి వేతనదారులు, ఉన్నత నైపుణ్యం ఉన్న విదేశీయులకు మాత్రమే H-1B visa ఇచ్చేందుకు సిద్ధమైంది. 2026 ఫిబ్రవరి 27 నుంచి ఈ కొత్త H-1B visa విధానం అమల్లోకి రానుంది.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వాణిజ్య ప్రయోగాల్లో కీలక మైలురాయిని అందుకుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి బుధవారం చేపట్టిన LVM3 M6 ప్రయోగం విజయవంతమైంది. ఈ ప్రయోగంతో అమెరికాకు చెందిన అధునాతన కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూ బర్డ్ బ్లాక్ 2ను ఇస్రో విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. ఈ ఉపగ్రహం బరువు సుమారు 6100 కిలోలు. ఇంతటి భారీ ఉపగ్రహ ప్రయోగం చేపట్టడం ఇస్రోకి ఇదే తొలిసారి. అమెరికాకు చెందిన AST space mobile సంస్థతో కలిసి ఇస్రో వాణిజ్య విభాగం న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఈ ప్రయోగాన్ని నిర్వహించింది. ఈ ప్రయోగం అనంతరం ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ మాట్లాడుతూ ఈ బాహుబలి ప్రయోగం విజయవంతమైందన్నారు. LVM ప్రయోగాల్లో 100% విజయాలు సాధిస్తున్నామని, అతి తక్కువ సమయంలో రాకెట్ రూపొందించి విజయవంతంగా ప్రయోగించామన్నారు.
Extremely happy to announce that LVM3 Bahubali rocket M6 launch vehicle has successfully and precisely injected the Bluebird Block 2 communication satellite in the intended orbit. This was not an easy task considering the enormous efforts required because it requires very close coordination among various teams at different ISRO centers, units, industry, launch complex and the entire infrastructure availability.
Russia యుక్రెయిన్ల మధ్య గత కొంతకాలంగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికేందుకు యుక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ 20 పాయింట్లతో తన శాంతి ప్రణాళికను రూపొందించారు. దానిని ఇప్పటికే అమెరికాకు అందజేసినట్లు కూడా ఆయన వెల్లడించారు. ఆ శాంతి ప్రణాళికలో రష్యాకు డాన్బాస్ ప్రాంతాన్ని అప్పగించడం తమకు ఎంతమాత్రమూ అంగీకారయోగ్యం కాదని స్పష్టం చేశారు. యుద్ధం ముగిశాక యుక్రెయిన్ పునర్నిర్మాణం, ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన విస్తృత ప్రణాళికపై అమెరికాతో చర్చిస్తామన్నారు. అదేవిధంగా యుక్రెయిన్లో అధ్యక్ష ఎన్నికలు నిర్వహించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మిత్రదేశాలు తమ భద్రతకు హామీ ఇస్తే రానున్న 60-90 రోజుల్లోనే యుక్రెయిన్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ప్రస్తుతం తమ దేశంలో మార్షల్ లా అమల్లో ఉందని గుర్తు చేశారు. జెలెన్స్కీ శాంతి ప్రణాళిక ప్రకటన అనంతరం అమెరికా ప్రతినిధులు గురువారం జెలెన్స్కీతో సమావేశమయ్యారు. చర్చల అనంతరం జెలెన్స్కీ ఎక్స్ వేదికగా మాట్లాడుతూ ఈ చర్చలు అత్యంత ఆశాజనకంగా ముగిసినట్లు చెప్పారు. శాంతి ఒప్పందానికి సంబంధించిన కొన్ని పత్రాలు పూర్తిగా సిద్ధమయ్యాయని, మరికొన్ని తుది దశకు చేరుకున్నాయని వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఆదివారం ఫ్లోరిడాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశం కానున్నట్లు జెలెన్స్కీ వెల్లడించారు. ఆఫ్రికాలోని ఈశాన్య దేశమైన సూడాన్లో గత కొంతకాలంగా అంతర్యుద్ధం కొనసాగుతోంది. ఈ యుద్ధంలో అనేక మంది మరణించగా వేల సంఖ్యలో ఆ ప్రాంతం నుంచి ప్రజలు వలస వెళ్లిపోతున్నారు. ఈ యుద్ధానికి ముగింపు పలకాలని ఆ దేశ ప్రధానమంత్రి కమిల్ ఇద్రిస్ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలికి తన శాంతి ప్రణాళికను ప్రతిపాదించారు. ఐక్యరాజ్యసమితి సూడాన్ చరిత్రను తెలుసుకుని న్యాయం వైపు నిలబడాలని కోరారు. సూడాన్ ప్రజలు చారిత్రాత్మక ఎన్నికల కోసం సిద్ధమవుతున్నారని, తమ దేశ ప్రజలు ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనేందుకు ఎదురు చూస్తున్నారని చెప్పారు.
Sudan stands today at a crossroads between unprecedented war, unprecedented invasion, and a future with three important features.
Hope, peace, and justice. The government of Sudan Peace Initiative places civilian protection, accountability, responsible truth, national healing, and reconciliation at the center of this important initiative. It is a structured and respectful, realistic exit from war.
ఇటీవల న్యూజిలాండ్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్న భారత్ మరొక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఖరారు దిశగా అడుగులు వేస్తోంది. భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై జరుగుతున్న చర్చల్లో పురోగతి సాధించామని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ నిన్న జరిగిన వారాంతపు మీడియా సమావేశంలో వెల్లడించారు. ఇప్పటికే 14 దఫాలుగా చర్చలు జరిపామని, ఇటీవల అక్టోబర్లో చివరి విడత చర్చలు జరిగాయని తెలిపారు.
On FTA, see, India-EU FTA negotiations are progressing. The last round, that is the 14th round of negotiations, were held in Brussels in October. Thereafter, a team did visit India. I would also like to let you know that Commerce Minister, as you would have seen, also had visited in the month of October. In return, the US Trade Commissioner visited India in this particular month along with other negotiators of the team. There was a commitment at the political level to conclude a balanced, ambitious and mutually beneficial FTA during the course of the year.
అదేవిధంగా భారత్ అమెరికా దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై కూడా చర్చలు జరుగుతున్నాయని చెప్పారు. ఇరు దేశాలకు పరస్పర ప్రయోజనం కలిగేలా ఈ చర్చలు సానుకూల దిశగా సాగుతున్నాయని రణధీర్ జైస్వాల్ వెల్లడిస్తూ,
Both governments, the United States and India, they continue to remain engaged with a view to concluding a fair, balanced and mutually beneficial bilateral trade agreement. You would have followed that the US Deputy Trade Representative, Mr. Rick Schweitzer, was recently in India on a familiarization visit, and he met several people here.
Myanmar ఎన్నికలకు సిద్ధమవుతోంది. చివరిసారిగా 2020లో మయన్మార్లో జరిగిన ఎన్నికల్లో ఆంగ్ సాన్ సూకీ ఎన్నికల విజయాన్ని మయన్మార్ సైన్యం చేజెక్కించుకుని దాదాపు 5 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పుడు ఆ సైనిక ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని తలపెట్టింది. ఈ ఎన్నికలు ఆదివారం నుంచి ప్రారంభం కానున్నాయి. అయితే ఈ ఎన్నికలకు ప్రధాన రాజకీయ పార్టీ అయిన National League for Democracy NLD సహా అనేక విపక్షాలు సైనిక పాలకులు ప్రకటించిన ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి నిరాకరించాయి. అంతేకాకుండా మయన్మార్ ప్రజాస్వామ్య ఆకాంక్షలకు ప్రతిరూపమైన ఆంగ్ సాన్ సూకీని జైల్లో పెట్టిన సైనిక ప్రభుత్వం ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకుండా ఆమెపై అనర్హత వేటు వేసింది. అందుకు నిరసన ప్రకటిస్తూ కొత్త చట్టం కింద రాజకీయ పార్టీగా నమోదయ్యేందుకు ఆమె పార్టీ NLD నిరాకరించింది. దీంతో సైనిక పాలకులు ఆ పార్టీని రద్దు చేశారు. 5 ఏళ్ల క్రితం ఆరంభమైన ప్రజాస్వామ్య పునరుద్ధరణ ప్రక్రియను పూర్తి చేస్తానని, అందుకు వీలుగా రాజ్యాంగాన్ని సంస్కరిస్తానని 2020 ఎన్నికల్లో ఆంగ్ సాన్ సూకీ ఆ దేశ ప్రజలకు వాగ్దానం చేశారు. కొత్త సభ్యుల ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్న సమయంలో సైన్యం తిరుగుబాటు చేసి అధికారం హస్తగతం చేసుకుంది.
ప్రభుత్వ నిధుల దుర్వినియోగం కేసులో మలేషియా మాజీ ప్రధానమంత్రి నజీబ్ రజాక్కు 15 ఏళ్ల జైలు శిక్ష పడింది. దీంతో పాటు 2500 కోట్ల భారీ జరిమానా విధిస్తూ శుక్రవారం ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పు వెలువరించింది. ప్రభుత్వ పెట్టుబడి నిధి 1MD నుంచి కోట్లాది రూపాయల నిధులు పక్కదారి పట్టిన అవినీతి కేసులో ఆయనను కోర్టు దోషిగా నిర్ధారించింది. ప్రస్తుతం 1MD అవినీతి కేసులోనే నజీబ్ రజాక్ జైల్లో ఉన్నారు. ఈ శిక్షాకాలం ముగిశాక తాజా తీర్పు ప్రకారం జైలు శిక్షను అనుభవించాల్సి ఉంటుందని న్యాయస్థానం ప్రకటించింది. ఇక పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ దంపతులకు మరొక కేసులో 17 ఏళ్ల జైలు శిక్ష విధించారు. తోషఖానా 2 అవినీతి కేసులో పాకిస్తాన్ జాతీయ దర్యాప్తు సంస్థ FIAకు చెందిన ప్రత్యేక కోర్టు ఈ మేరకు తీర్పును వెలువరించింది. ఇమ్రాన్ ఖాన్ దంపతులకు చెరో 17 ఏళ్ల జైలు శిక్షను విధిస్తూ తీర్పును వెల్లడించింది. ఇప్పటి వరకు మీరు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. రచనా వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.